Hi hello people, welcome back to our channel. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. దాంతోపాటు చిన్న లైక్ చేయడం కూడా అస్సలు మర్చిపోకండి. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంకా ఏమో శివ, నీకు ఈ మధ్య కొంచెం కోపం తగ్గింది అనుకున్నాను, కానీ ఏం తగ్గలేదు. అలాగే ముక్కు మీద ఉంది కోపం. ఆ గిరీష్ గాడు కోపిష్టివాడు, ఏం చేసినా తిక్క తిక్కగా చేసి మనకి దొరికిపోతాడు. కానీ ఈ విరాట్ అలా కాదు, వీడు నవ్వుతూ గోతులు తీస్తాడు. వీడిని కోపంతో కాదు తెలివితో అడ్డుకోవాలి అని అంది శక్తి. వాడి మాటలు వింటుంటే నీకేం అనిపించడం లేదా? నాకైతే వాణ్ణి పరిగెత్తించి పరిగెత్తించి కొట్టాలి అనిపిస్తుంది అని చెప్పాడు శివ చిరాగ్గా మొహం పెట్టి. నువ్వు వాడిని అలా కొడుతుంటే చూడాలని నాకు ఉంది, కానీ ఇప్పుడు దానికంటే మనకి చాలా ముఖ్యమైన పనులు ఉన్నాయి, మర్చిపోకు అని అంది శక్తి. వాడేం మనల్ని ప్రశాంతంగా మన పని మనల్ని చేసుకోనివ్వడు, ఏదో రకంగా గెలుకుతాడు, నా చేతిలో చావు దెబ్బలు తింటాడు అని అన్నాడు శివ కోపంగా. వాడు వస్తే అప్పుడు చూసుకుందాంలే, కానీ ఇప్పుడు నువ్వు యాంగిల్ యంగ్ మ్యాన్ లుక్లో నుంచి మామూలుగా ఉంటే క్యూట్ లుక్లోకి వస్తావు అంటూ శివ రెండు బుగ్గలు లాగదీసింది శక్తి ముద్దుగా. ఆ మాట వింటూనే అయితే ఇప్పుడు నా మీద కోపం పోయిందా అని అడిగాడు శివ. అసలు నీ మీద నాకు కోపం ఎప్పుడు వచ్చిందని అంటుంది శక్తి నవ్వుతూ. అరే అయితే నేను అనవసరంగా సారీ చెప్పానా? అయితే నా సారీ నాకు తిరిగి ఇచ్చేయ్ అంటూ శక్తిని ఆట పట్టించాడు శివ. ఉండనివ్వు శివ, నా దగ్గర ఉంటే ఎక్కడికి పోతుంది అని అంది శక్తి నవ్వుతూ. అలా అంటావా? అయితే ఉండనివ్వు, ఈసారి కోపం వచ్చినప్పుడు అది వాడుకో అని అన్నాడు శివ నవ్వుతూ. సర్లే పద వెళ్దాం అని అంది శక్తి. శివ బైక్ తీసి ఇద్దరూ తాతయ్య వాళ్ళింటికి వెళ్ళారు. సీతారామయ్య బయట వరండాలో కూర్చొని పేపర్ తిరిగేస్తున్నారు. శక్తిని చూడగానే ఒక్కసారిగా ఆయన కళ్ళు తేరా తేరాపారా చూశాయి. శక్తి కూడా ఒక్క క్షణం ఆగి నమస్తే తాతయ్య అని అంది రెండు చేతులు జోడించి. నమస్తే తల్లి అన్నాడు సీతారామయ్య చిన్నగా నవ్వుతూ. ఇంట్లోకి వెళ్ళేసరికి అందరూ చాలా హడావిడిగా ఉన్నారు. శక్తికి శివాకి ఆ హడావిడి ఎందుకో అర్థం కాలేదు. ఎవరికో కొసిరి కొసిరి టిఫిన్లు తినిపిస్తుంది తులసమ్మ. మొహం కనిపించడం లేదు. అందరూ శివాని శక్తిని చూశారు. అక్కడే నిలబడ్డారేంటి, లోపలికి రండి అని పిలిచింది జానకమ్మ. నానమ్మ మాటలు విని టిఫిన్ చేస్తుందల్లా ఆ అమ్మాయి పైకి లేచి చూసింది. ఎదురుగా నిలబడి ఉన్న శివాని చూసి ఓ my God అని అంటూ నోరు తెరిచింది. శివ కూడా ఆ అమ్మాయిని చూసి ఓ ఈ అమ్మాయ దిలీప్ మామ కూతురు కదా అని అనుకున్నాడు మనసులో.
వసుధార శివ దగ్గరకు వచ్చి, అల్లుడు బబ్లీ స్కూల్కి పెద్దమ్మ వచ్చిందంట కదా, నాకు ఎంత సంతోషంగా ఉందో అని అంది సంబరంగా. ఆ మాట వినగానే ఓహో బబ్లూగాడు ఇలా కవర్ చేశాడా అని మనసులో అనుకొని, హా అత్త, నిన్న నేనే తీసుకువెళ్ళి చూపించాను అని చెప్పాడు శివ. ఆ మాట వినగానే జానకమ్మ, తులసమ్మ కూడా చాలా సంతోషించారు. తులసమ్మ మానసని చూపించి, కన్నా మీ దిలీప్ మామ కూతురు అని చెప్పింది. ఓ అవునా అన్నాడు శివ నవ్వుతూ. నాని ఇతనెవరు అని అడిగింది మానస. మన దగ్గర మన దగ్గర బంధువులు నానా, నీకు బావ అవుతాడు అని చెప్పింది తులసమ్మ. వావ్, విలేజిలో నాకింత హ్యాండ్సమ్ బావ ఉన్నాడని ఎప్పుడూ చెప్పలేదు. చెప్పుంటే నేను ఇక్కడే ఉండేదాన్ని కదా అని అంది మానస శివ వైపు చూసి నవ్వుతూ. అందరూ మానస చిన్నతనంతో సరదాగా మాట్లాడుతుంది అని నవ్వుకున్నారు. హాయ్ బావా అంటూ శివాని చేయి పట్టుకొని పైకి తీసుకువెళ్ళింది. అది చూసిన శక్తికి మాత్రం ఎక్కడో కాలిపోతుంది. ఇంట్లో ఒక్కదానితే చస్తుంటే ఇక్కడ ఈ పిల్ల తయారైంది ఏంటి నా ప్రాణానికి. శక్తి, నీ మొగుడిని జాగ్రత్తగా కాపాడుకోకపోతే ఎవ ఎవతో ఒకటి ఎగరేసుకుపోవటం ఖాయం. అప్పుడు నీ జీవితం గోవిందా గోవిందా అని అనుకుంటుంది కోపంగా మనసులో. వాళ్ళు శక్తిని పలకరిస్తూ ఏవేవో అడుగుతున్నా శక్తికి మాత్రం అవేమీ బుర్రకి ఎక్కడం లేదు. తన చూపు అంతా మేడ మీద శివ వెళ్ళిన వైపే ఉంది ఉండిపోయింది. ఊ ఊ అంటూ నువ్వు ఇంత అందంగా ఎందుకు పుట్టావురా మగాడా, నీకు కాపలా కాయలేక చచ్చిపోతున్నాను అని అనుకుంటూ ఇంకా బయట ఇంకా బయటకు రాలేదు, లోపల ఏం చేస్తున్నారు ఇంతసేపు అని వేళ్ళు విరుచుకుంటూ గోళ్ళు కొరుక్కుంటూ, ఆ పిల్ల తీసుకు వెళ్ళిందే అనుకో, సిగ్గు లేకుండా కుక్కపిల్లలాగా ఎలా వెళ్ళాడో చూడు అని శివాని తిట్టుకుంటుంది శక్తి. ఈ టెన్షన్కి పిచ్చెక్కిపోయేలా ఉంది శక్తికి. ఆ టెన్షన్ నుండి బయటపడడానికి, మెదడుకి శాంతి పరచడానికి తనకి ఇష్టమైన సంగీతాన్ని ఆసరా చేసుకొని కూని రాగం మొదలుపెట్టింది. అది విన్న సీతారామయ్య శక్తి రాగానికి తగిన పాట అందుకొని శక్తి ఆయనకు తోడుగా పాట పాడడం మొదలుపెట్టాడు. ఇద్దరూ ఒకే శృతిలో పాడుతూ ఒకరిని ఒకరు చూసుకొని నవ్వుకుని, ఇంత శ్రావ్యంగా పాడుతున్నావు తల్లి, ఎక్కడ నేర్చుకున్నావు సంగీతం అని అడిగారు ఆయన సంతోషంగా. మా నాన్న మా నానమ్మ దగ్గర తాతయ్య, ఆవిడికి వాళ్ళ నాన్నగారు సంగీతం నేర్పించారంట అని చెప్పింది శక్తి. ఓ అవునా, ఒక్క సంగీతమేనా, ఏమైనా వాయిద్యంలో కూడా ప్రావీణ్యం ఉందా అని అడిగారు ఆయన. శక్తి నవ్వుతూ టేబుల్ మీద పెట్టి ఉన్న వీణ వైపు కళ్ళెగరేసి చూయించింది. ఆయన ఒక్కసారిగా శక్తి వైపు ఆశ్చర్యంగా చూసి అవునా అని అడిగాడు. అవును అన్నట్లు తల ఆడించింది శక్తి. రజని చనిపోయిన తర్వాత ఇంతవరకు ఎవ్వరూ దాన్ని ముట్టుకోలేదు. ప్రతి సంవత్సరం వాటి తీగలను సరిచేయడం, రోజూ తుడవడం తప్పించి దానిని ఎవ్వరూ మీటలేదు. ఆయన మొట్టమొదటిసారిగా దానిని తీసి శక్తికి ఇచ్చాడు. తులసమ్మ ఏం మాట్లాడకుండా మౌనంగా అలాగే చూస్తూ నిలబడింది. శక్తి వీణను చూసి మెల్లిగా మీటే బ్రాపే నుంచి కూడా వీణను శృతి చేసి చాలా రోజులు అయ్యింది. ఇప్పుడు కాస్త అటూ ఇటూ అయితే తాతయ్య దృష్టిలో బ్యాడ్ బ్యాడ్ ఇంప్రెషన్ అయిపోతుంది. ఇప్పుడెలా అని అనుకుంటుంది మనసులో టెన్షన్ టెన్షన్గా. శివ శివ తండ్రి నువ్వే కాపాడాలి అని మనసులో ఆ సదాశివుణ్ణి ప్రార్థించి వీణను శృతి చేసింది. ఆయన ఎదురుగా కుర్చీలో కూర్చొని శక్తి వైపే కళ్ళార్పకుండా చూస్తున్నాడు. మిగిలిన వాళ్ళందరూ కూడా శక్తి వైపే చూస్తున్నారు. అప్పుడే బయట నుంచి వచ్చారు రామ్మోహన్ రావు, హర్షవర్ధన్, దిలీప్. వాళ్ళు కూడా శక్తి రజనీ వీణను తీసుకోవటం చూసి ఏం జరుగుతుందో అర్థం కాక అలాగే నిలబడిపోయారు. శక్తి మెల్లిగా పాట అందుకుంది. పాట మొదలవగానే శివ వేగంగా కిందికి వచ్చాడు. శక్తి వీణ వాయించడం చూసి నోరు తెరుచుకొని నిలబడ్డాడు. శక్తి ఎదురుగా ఉన్న శివాని చూడగానే, శివాని మనసులో ఊహించుకోగానే ఎక్కడా తడబాటు లేకుండా వీణ వాయిస్తూ మధుర గానం ఆలపించింది. అది విన్న సీతారామయ్య గారితో పాటు అందరూ మైమర్చిపోయారు. శివ పరిస్థితి అయితే మరీ ఘోరంగా ఉంది. వామ్మో, ఈ రాక్షసికి బ్లేడ్లతో చీరేయటమే వచ్చనుకున్నాను, కానీ ఇంకా చాలా చాలా వచ్చని ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. ఇంకా ఏమేం వచ్చో ముందే తెలుసుకోవాలి, లేకపోతే ఇదిచ్చే షాకులకు నేను పైకి పోయేలా ఉన్నాను అని అనుకున్నాడు శివ మనసులో. సీతారామయ్య గారికి తన రజనీనే తిరిగి ప్రాణం పోసుకుని వచ్చిందా అని అనిపించింది. శక్తి వీణాను తీసి ఉన్న చోటే పెట్టి కళ్ళకు అద్దుకుని తిరిగి వచ్చి ఆయన ముందు నిలబడింది. ఆయన చాలా భావోద్వేగానికి గురై శక్తిని దగ్గరకు తీసుకుని, రజనీ వచ్చేసావా బంగారం అన్నాడు ప్రేమగా తల నిమురుతూ. ఆ మాట వినగానే శక్తి కళ్ళల్లో నుంచి నీళ్లు వచ్చేశాయి. ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది. తులసమ్మ మిగిలిన వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా బాధపడి తేరుకున్నారు. దిలీప్ తండ్రి దగ్గరకు వెళ్ళి ఆయన చుట్టూ చేతులు వేసి, నానా తను శక్తి, మన వసుధార బంధువుల అమ్మాయి అని అంటూ ఆయనని తన గదిలోకి తీసుకువెళ్లారు. తులసమ్మ కూడా వారి వెనకే గదిలోకి వెళ్ళింది. అన్నయ్య బాధపడడం చూసిన రామ్మోహన్ రావు శక్తి వైపు కోపంగా చూసి, ఇప్పుడు ఆ వీణ తీయాల్సిన అవసరం ఏమొచ్చింది అని అన్నాడు. నేను తీయలేదు తాతయ్య, తాతయ్యే ఇచ్చారు అని అంది శక్తి కంగారుగా. ఆయన ఇస్తే మాత్రం తీసుకోవడమేనా? ఇప్పుడు ఆయన బాధని ఎవరు ఓదారుస్తారు అని అన్నాడు చిరాగ్గా. శక్తి వేళ్ళు నలుముకుంటూ ఆయన గది ముందుకు వెళ్ళి నిలబడింది. ఆయన బెడ్ మీద కూర్చొని ఉన్నారు. దిలీప్ ఆయన కాళ్ళ దగ్గర కింద కూర్చున్నాడు. నానమ్మ పక్కన నిలబడి, ఎవరి పిల్లో పిల్లల్లోనూ మన రజనీని వెతకటం మానేయండి. మన రజనీ మనల్ని వదిలిపెట్టి ఎప్పుడో తిరిగి రాని లోకాలకి వెళ్ళిపోయింది. ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకొని ఆ బాధని దిగమింగేయండి అని అంది తులసమ్మ. నేను ఎప్పుడూ ఆ బాధను దిగమింగేశాను తులసి. ఆ పాప శక్తిని చూస్తే నాకు మన రజనీ గుర్తుకు రావటం మొదలయ్యింది. తన చూపు, నవ్వు, మాట, ఇప్పుడు పాట కూడా చూసావు కదా, అచ్చం మన రజనీలాగే అని ఆత్ర ఆత్రంగా మీరు తనని అలా ఊహించుకున్నారు కాబట్టి మీరు తనని అలా ఊహించుకున్నారు కాబట్టి మీకు అలా అనిపిస్తుందండి. తను శక్తి, రజని కాదు అని అంది తులసమ్మ. నువ్వెన్నన్నా చెప్పు తులసి, నాకు ఆ అమ్మాయిని చూస్తే మన రజనీలాగే అనిపిస్తుంది అన్నాడు. సరే నాన్న, మీరు అలాగే అనుకోండి. కానీ తను చిన్నపిల్ల, భయపడిపోతుంది. మీరు కూడా చాలా బాధపడుతున్నారు అని అన్నాడు దిలీప్. గుమ్మంలో నిలబడ్డ శక్తి దిలీప్ వైపు చూసి లేదు బాబాయ్, తాతయ్య ఎలా పిలిచినా నేను పలుకుతాను. ఇంకా ఎప్పుడు తాతయ్యను బాధ బాధపడకుండా చూసుకుంటాను అని చెప్పింది. ఆ మాట విన్న దిలీప్ శక్తి వైపు చిన్నగా నవ్వి చూసి ఇంత చిన్న వయసుకే ఎంత పెద్ద మనసు, ఏ తల్లి కన్న బిడ్డో, మంచి పెంపకం పెంచారు తల్లిదండ్రులు అనుకుంటున్నాడు మనసులో. సీతారామయ్య గారు శక్తిని దగ్గరకు రమ్మన్నట్లుగా సైగ చేశారు. శక్తి ఆయన దగ్గరకు వెళ్ళి మోకాళ్ళ మీద దిలీప్ పక్కనే కూర్చొని ఆయన శక్తి తల మీద చెయ్యి వేసి నిమురుతూ చల్లగా ఉండు తల్లి అని అన్నాడు ప్రేమగా. శక్తి రాగానే గుమ్మం దగ్గరకు వచ్చి చూశాడు శివ. తాతయ్య శక్తితో అంత ప్రేమగా ఉండడం చూసి పోనీలే, ఈ రాక్షసిని చూసి తాతయ్య పిన్ని అని అనుకుంటున్నారు, అలా అయినా సంతోషంగా ఉండనివ్వు అని అనుకుంటున్నాడు మనసులో. రోజు శివ శక్తి రావడం, మానస శివతో క్లోజ్గా ఉండడం చూసిన శక్తికి బయటకు చెప్పడం లేదు కానీ లోపల తగలబడిపోతుంది. ఆ మంటలు ఎప్పుడో పైకి ఎగిసిపడి అందులో శివ మానసని కాల్చేలా ఉంది. మానస మ్యాథ్స్ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేస్తున్నాడు శివ. వావ్ బావా, you are too intelligent అంటూ ఒక్కసారిగా శివ బుగ్గ మీద ముద్దు పెట్టింది మానస. అంతే, అది చూసిన శక్తికి మెంటలెక్కిపోయింది. శివ పిలుస్తున్నా వినిపించుకోకుండా అక్కడి నుంచి వేగంగా వెళ్ళిపోయి రోడ్డు మీదకి వెళ్ళిపోయింది. శక్తి వెనకాలే పరిగెడుతూ ఆగవే రాక్షసి, అదేదో చిన్నపిల్ల, తెలియక చేసింది, నేను కోప్పడతాను ఆగవే అని బ్రతిమిలాడాడు. ఆ మాటలు విన్న శక్తి ఒక్కసారిగా తినేసేదాలా చూసి అది చూసిన శివ వామ్మో, నాని కోసం కోపం వస్తే నా కాపురం కూలిపోయేలాగుందిగా, దీనికి బాగా కాలింది, ఇప్పుడేం చేయాలి అనుకుంటూ వేగంగా వెళ్ళి శక్తిని కౌగిలించుకొని ప్లీజ్ ప్లీజ్ ఈ ఒక్కసారికి వదిలేయవే, నా బంగారం కదూ అని అంటున్నాడు శివ బ్రతిమలాడుతూ. వదులు అని శివాని బలవంతంగా నెట్టేసింది శక్తి. శక్తి ఎంత విదిలించుకున్నా వదలకుండా గట్టిగా పట్టుకున్నాడు శివ. అరే అది చిన్నపిల్ల, తెలియక చేసిందే అని అన్నాడు శివ మళ్ళీ. చిన్నపిల్ల చిన్నపిల్ల ఏంట్రా చిన్నపిల్ల, పదిహేడేళ్ళు వచ్చాయి, మహా అయితే నా మీద ఒక సంవత్సరం చిన్నదయ్యుంటుంది. ఇంకో ఆరు నెలల్లో ఆ వయసులో నాకు పెళ్ళయింది. అంతకంటే ఒక సంవత్సరం ముందే నీ మీద ప్రేమ అయింది. అప్పుడు నేను నీకు చిన్నపిల్లలాగా కనపడలేదు కదా, ఇప్పుడు అది చిన్నపిల్లలాగా ఉందా అని అంది కోపంగా. అమ్మో ఏంటే పూనకం ఏమన్నా వచ్చిందా, ఇలా ఊగిపోతున్నావు, ఇప్పుడు ఏమైంది అని అడిగాడు శివ శక్తి కళ్ళల్లోకి చూస్తూ.
అమ్మ దొంగ సచ్చినోడా! ఇక్కడ నా గుండె మండిపోతుంటే తాపీగా ఏం జరిగింది అని అడుగుతావా? నువ్వు చచ్చావురా నా చేతిలో అంటూ రోడ్డుకు అటూ ఇటూ కర్రలాంటిది ఏమన్నా దొరుకుతుందేమోనని వెతికింది శక్తి కోపంగా. ఈ రోజు దీని చేతిలో నాకు తన్నులు ఖాయం. తప్పించుకున్నా వదిలిపెట్ట వదిలిపెట్టేలా లేదు. పరిగెత్తి ఆయాసం తెచ్చుకునే బదులు నిలబడి ఇక్కడే రెండు దెబ్బలు తింటే సరిపోతుంది కదా! అప్పుడన్నా దీని బీపీ తగ్గుతుందేమో. ఓరి శివా! పెళ్ళికి ముందు కింగులాంటి వాడివి. ఇప్పుడు చూడు బొంగులా అయ్యా అయిపోయావు. పెళ్ళాం చేతిలో తన్నులు తినటానికి రెడీ అయ్యావు. ఛీ నీ బతుకు చెడా! నీ మొహం మీద చీమ రెట్టెయ్య అని మనసులో తనని తనే తిట్టుకుని. ఊరందరికీ నువ్వు లవర్ బాయ్ వి అయినా నీ పెళ్ళానికి మాత్రం నువ్వు కేవలం మొగుడివి మాత్రమే నాన్నా! ఓవరాక్షన్ చేయకుండా అందరి భర్తల్లాగా అడ్జస్టై బ్రతకడం నేర్చుకో. అప్పుడే పెళ్ళి పదికాలాలపాటు పదిలంగా ఉంటుంది అని తనకి తనే ఉపదేశం చేసుకుని బొమ్మలాగా కదలకుండా నిలబడ్డాడు శివ. శక్తి గేట్లో నుంచి వెళ్ళి అక్కడ కర్ర దొరకక పక్కనే మొక్కలు పెట్టడానికి పెట్టిన గుణపం కనిపించింది. ఆవేశం ఆగక దానిని తీసుకువచ్చింది శక్తి. అది చూసిన శివ అప్పటిదాకా రెండు దెబ్బలు తిందామని ఫిక్స్ అయిన వాడల్లా వామ్మో దీని ఆవేశం తగలెయ్యా! పిచ్చి పీక్స్కి వెళ్ళింది. ఇది ఇప్పుడు దీనికి దొరికితే పొడిచినా పొడిచేస్తుంది అని అక్కడి నుంచి క్షణాల్లో జంప్ అయ్యాడు. ఎక్కడికిరా పారిపోతున్నావు? ఇప్పుడు తప్పించుకున్నా రాత్రికి ఇంటికి వస్తావు కదా! అప్పుడు కత్తితో పొడిచేస్తాను అని అంది శక్తి కోపంగా. అయితే నేను ఇప్పట్లో ఇంటికి రాను. మా పిన్ని దగ్గర ఉంటాను అన్నాడు శివ. అక్కడికి వచ్చైనా చంపేస్తాను అని అంది శక్తి. అరే ఏమైంది నీకు? ఇలా తయారయ్యావు అన్నాడు శివ పదడుగులు దూరంగా నిలబడి. ఏమైందా? చెప్తాను దగ్గరకు రా బంగారం అని అంది శక్తి. వద్దులే అక్కడి నుంచి చెప్పు నాకు వినిపిస్తుంది అని అన్నాడు శివ నవ్వుతూ. శక్తి పక్కనే ఉన్న కంకర్రాయిని చేతిలోకి తీసుకొని ఒసేయ్ రాక్షసీ! అది తగిలితే చచ్చిపోతానే అని అన్నాడు శివ నవ్వుతూ. చంపడానికే కదరా విసిరేది అని అంది శక్తి కోపంగా. వద్దు బంగారం! ఇప్పుడు నువ్వు ఆవేశంలో ఉన్నావు. నేను లేకపోతే నువ్వెలా బతుకుతావే? ఒక్కసారి నిదానంగా ఆలోచించు అన్నాడు శివ. ఇప్పుడు నేను ఆలోచించే మూడ్లో లేనులే. ఇంకోసారి ముద్దులు పెట్టించుకున్నావా అంటూ చేతిలోని రాయిని విసిరింది శక్తి కోపంగా. అంతేనండి ఈ రోజుటికి వీడియో నచ్చిందా? నచ్చితే ఎలా ఉందో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. దాంతోపాటు చిన్న లైక్ చేయండి ప్లీజ్. ఉంటాను, బాయ్ బాయ్.